KTV RK News స్వాగతం. ర్యాపిడ్ రైడర్స్ సమస్యలు పరిష్కరించాలి. ఐదు వందల మంది ర్యాపిడ్ రైడర్స్ను చాలా చాలని ఆదాయంతో జీవిస్తున్నారు. ర్యాపిడ్ కమిషన్పై తగ్గించాలి, రేట్ కార్డు పెంచాలి, సిఎఫ్సి, ఈఎఫ్సి సదుపాయాలు కల్పించాలి. Rajahmundry rapid riders demand. Rapid riders సమస్యలు పరిష్కరించాలని ర్యాపిడ్ ఉద్యోగులు డిమాండ్ చేశారు. గురువారం విఎల్పురంలోని ర్యాపిడ్ కార్యాలయం వద్ద ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా ర్యాపిడ్ ఉద్యోగులు సంఘ నాయకులు పైడిరాజు, వెంకటేష్ మాట్లాడుతూ మెట్రో నగరాల్లో అమలు చేస్తున్నట్లుగా రాజమండ్రిలో కూడా ర్యాపిడ్ కమిషన్ పది శాతం తగ్గించాలని అన్నారు. ర్యాపిడ్ కార్డు రేటు పెంచ పెంచాలన్నారు. రైడర్స్ అందించిన సేవలపై జీఎస్టీ కట్ చేస్తున్నారని, జీఎస్టీ కంపెనీ భరించాలని డిమాండ్ చేశారు. విజయవాడ, హైదరాబాదులో అమలు చేస్తున్న రెడ్ కార్డులు అమలు చేయాలని కోరారు. ర్యాపిడ్ రైడర్స్ గంజాయి, బ్లైడ్ బ్యాచ్, మద్యం సేవించే ఖాతాదారులను అనేక ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తమకు వచ్చే ఆదాయంలో బండి బండి మెయింటెనెన్స్ తీయాల్సి వస్తుందని పేర్కొన్నారు. రాజమండ్రిలో ఐదు వందల మంది పైగా ర్యాపిడ్ రైడర్స్ చాలామంది ఆదాయంతో జీవిస్తున్నారని వివరించారు. తమ పరిస్థితి గమనించి ర్యాపిడ్ యాజమాన్యం తమ సమస్యలు పరిష్కరించాలని కోరారు. ఈ సమస్యలపై రాజమండ్రి ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసుకు వినతిపత్రం సమర్పించినట్లు తెలిపారు. ర్యాపిడ్ సంస్థల్లో అనేక ఇబ్బందుల్లో పనిచేస్తున్న తమ సమస్యలపై పరిష్కరించాలని కోరారు. ర్యాపిడ్ యాజమాన్యం చిన్న చిన్న తప్పులకే రైడర్స్ను సస్పెండ్ చేసి వేధింపులకు గురిచేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రైడర్స్పై చేస్తున్న వేధింపులు ఆపాలని కోరారు. ర్యాపిడ్ సంస్థకు సమయం కేటాయిస్తున్న తమకు పిఎఫ్, ఈఎస్ఎఫ్ సదుపాయాలు కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ ఆందోళన కార్యక్రమంలో ర్యాపిడ్ రైడర్స్ పెద్ద ఎత్తున పాల్గొని నిరసన తెలిపారు. నిరసనలో శ్రీధర్, టి శ్రీకాంత్, హర్ష, నాగరాజ్, ఎం శేషాద్రి, తరుణ్, వీర్రాజు, సిద్ధు తదితరులు పాల్గొన్నారు.
ఒకలా ఉంటుంది సార్, ముగ్గురు మూడు దిక్కులు ఉంటుంది, వీళ్ళ చేతులు ఉంటుంది సార్, వీళ్ళు మా వాళ్ళు కాదు అంటున్నారు. కొన్ని స్టేట్ అంతా అయితే ఒకలా పెట్టరు కదా సార్ ఇన్సెంటివ్స్. నాకు ఇన్సెంటివ్ ఇస్తే నేను ఇన్సెంటివ్ మానేసాను, పది రోజులు మానేసాను అనుకోండి సార్. నేను ఫోన్ చేసి నీకు రోజుకు రూపాయి కట్టి చాలు, ట్వంటీ ఫోర్ అవర్స్ సార్. కుర్రాడు తరుణాడే ఇచ్చాడండి ఇక్కడ.
మేము చేస్తున్నాము. పాత రేట్లు ఉన్న రేట్లు తగ్గించేసి మాకు ఇబ్బంది పెడుతున్నారు రైడర్స్ని. మేము సొంత డబ్బులతో పెట్రోల్ కొట్టించుకుని, బండి మెయింటెనెన్స్లు పెట్టించుకుని, రాత్రనక పగలనక కష్టపడిన దానికి ఉన్న రేట్లు పెంచడం మానేసి తగ్గించేసి ఇక్కడ ఉన్న దీని మీదే ఆధారపడిన ఎంతోమంది రైడర్స్ని ఇబ్బందికి గురి చేస్తున్నారు యాజమాన్యం. కొంచెం మే మా డిమాండ్స్ ఏదైతే ఉందో, ఎక్కడైతే విజయవాడలో రేట్ కార్డు ఉందో అది కూడా ఇక్కడ ఇవ్వండి అంటే కూడా మీరు చేస్తే చేయండి, లేకపోతే మానేయండి అనేసి ఇబ్బంది పెడుతున్నారు. ఇది ఎంతవరకు న్యాయం అనేసి మీ మీడియా ద్వారా తెలుస్తున్నాం. దీంట్లో ఇక్కడ మేము రాత్రి పగలు అని తెలియకుండా వర్షం ఎండల్లో కష్టపడి బ్లేడ్ బ్యాచ్, తాగు డ్రింకర్స్ దగ్గర నుంచి ఎవ్రీ అందరి దగ్గర నుంచి సమస్యలకు గురైనా కానీ ఎవరో జీవనాధారం కోసం వాళ్ళు కష్టపడుతూ తిరుగుతూ ఒక డ్రింకర్ని ఎక్కించుకుంటా తన రైడ్ అమౌంట్ వదిలేసి వెళ్ళిపోయినా కానీ మేము యాజమాన్యాన్ని తెలుస్తుంటే మీరు తీసుకోవాలంటే మాకు సంబంధం లేదంటారు. ఒక డ్రింకర్తో గొడవ పెట్టుకున్నా కానీ మాకు సంబంధం లేదంటారు. ఏది కూడా రైడర్ సపోర్ట్ చేయకుండా ఇంతమంది దీని మీద బతుకుతున్న వాళ్ళని మీరు చేసి నచ్చితే చేయండి, లేకపోతే మానేయడం అనడం కూడా కరెక్ట్ కాదు. ఈరోజు ర్యాపిడో రన్ అయ్యి ఇన్నాళ్ళు అయినా ఇంత ఈ రైడర్స్ ఎప్పుడు కూడా ఈ పరిస్థితి రాకుండా రోడ్ల మీదకి వచ్చి మా డిమాండ్స్ నెరవేర్చండి అని అడగలేదు. ఇప్పటికీ కూడా వీళ్ళందరూ కూడా కదిలి వచ్చినందుకు, మేమందరం కదిలి వచ్చినందుకు మీ మీడియా ద్వారా మాకు న్యాయం చేకూరాలని స్థానిక ఎమ్మెల్యే గారు కూడా మేము విన్నవించుకోవడం జరిగింది. మీడియా ద్వారా మా ఎమ్మెల్యే గారి ద్వారా కూడా మాకు న్యాయం చేకూరాలని కోరుకుంటున్నాం.
ఆయన రెండు పాయింట్లు చెప్పి ఆ పాయింట్.
అందరికీ నమస్తే అండి. నా పేరు పైడిరాజు. మేము గత కొంతకాలంగా ర్యాపిడో కెప్టెన్గా బైక్ ట్యాక్సీ చేస్తూ ఉన్నామండి.
ర్యాపిడోలో ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు?
అయితే ప్రజెంట్ మేము మీడియా ద్వారా ఎందుకు మేము ముందుకు రావాల్సి వచ్చిందంటే, ఉన్న రేట్ని తగ్గించేశారు ర్యాపిడో యాజమాన్యం. మే మా యొక్క డిమాండ్ ఏంటంటే, అదర్ సిటీలో ఏదైతే రేట్ కార్డు ఉందో ఆ రేట్ కార్డు మాకు చేయాలి, ఇక్కడ రాజమండ్రిలో చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి ర్యాపిడో తరపున ఎంతమంది అయితే కెప్టెన్లు ఉన్నారో, బైక్ ట్యాక్సీ తిప్పే వాళ్ళు ఉన్నారో, ఇంచుమించుగా దాదాపు ఒక ఐదు వందల మంది దీనిని సపోర్ట్ చేస్తూ స్ట్రైక్ చేయడం జరిగింది. దీనివల్ల ప్రజలకి కూడా ఇబ్బందిగానే ఉంది. ఎందుకనగా ఏ సందులో ఏ ఇంట్లో ఉన్నా కానీ వారు వారికంటే ముందుగా వారిని తీసుకెళ్ళడం కొరకు ఈ ర్యాపిడో కెప్టెన్స్ ప్రయాసపడుతున్నారు. ఆ ఇచ్చేది ఇంట్లోనే తగ్గించేయడం వల్ల ఎంతవరకు ఉపయోగకరంగా ఉందో ర్యాపిడో యాజమాన్యం గుర్తించాలని, మరి మీ యొక్క రైడర్లని మీరు సపోర్ట్ చేస్తూ ఆ రేట్ కార్డును మాకు పెంచాలని మరి ర్యాపిడో టీం తరపున మేము మీ మీ యొక్క ర్యాపిడో యాజమాన్యాన్ని, అలాగే లోకల్గా ఇక్కడ ఉన్నటువంటి టీఎల్స్ అనగా మేనేజ్మెంట్ చేసేవారిని కూడా కోరుతున్నాం. మరి మీ దగ్గరకు వచ్చేటప్పుడు ర్యాపిడో వాళ్ళు మీ కింద చేస్తున్న వర్కర్లు మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు సరైన స్పందన లేదు, చేస్తే చేయండి లేకపోతే మానేయండి అన్నట్లుగా మరి ఇక్కడ ఉన్నటువంటి టీఎల్స్ మాట్లాడుతున్నారండి. అది కరెక్ట్ కాదు కదా. మీ యొక్క మీ పైన ఉన్నటువంటి అనగా ర్యాపిడో యాజమాన్యం మీతో కూడా అలాగే మాట్లాడితే మీకు ఎంత బాధ కలుగుద్దో ఒకసారి మీరు ఆలోచించాలని ఈ ర్యాపిడో వర్కర్స్ టీం తరపున మరి మీకు తెలియపరుస్తున్నాను. ప్రాముఖ్యమైన డిమాండ్ ఏమైందంటే, తగ్గిన రేట్లు తిరిగి మరలా పెంచాలి, వచ్చేదానికంటే రూప ఎంతో కొంత ఇక్కడ పెంచాలి. ఎంతంటే సిటీ అదర్ సిటీలో విజయవాడ, వైజాగ్, హైదరాబాద్లో చూసుకుంటే రేట్ కార్డ్ కిలోమీటర్కి వచ్చి పది రూపాయలు ఉంది, ఇక్కడ ఆరు రూపాయలు ఉన్నదండి. ఈ ఆరు రూపాయలని పది రూపాయలు చేయాలని మరి ఇక్కడ రాజమండ్రి ర్యాపిడో కెప్టెన్స్ తరపున మరి మీ అందరికీ తెలియపరుస్తున్నాను. ప్రాముఖ్యంగా దీనిని సరిచేయవలసినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు దీనిని చూచి మరి మా బాధని, మా పరిస్థితిని మీరు మరుగుపరచాలని, మాకు ఏదైతే బాధాకరంగా ఉందో, మేము ఇబ్బంది కలిగి ఇక్కడ స్ట్రైక్ చేయడం జరుగుతుందో, మా డ్యూటీలు మానేసుకొని మేము ఎందుకైతే స్ట్రైక్ చేస్తున్నామో మీకు గుర్తించి మా సమస్యను సాల్వ్ చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం. మరి ఈ మీడియా ద్వారా మీ ముందుకు వచ్చాం. ఎందుకంటే నిన్నటి దినాన్న మరి స్థానిక వాసులైనటువంటి ఎమ్మెల్యే గారిని కూడా, వాసిరెడ్డి శ్రీను గారిని కూడా కలపడం జరిగింది. ఆయన చాలా చక్కగా స్పందించారు సారు, ఎమ్మెల్యే సారు. అలాగే ఎలాగైతే మరి తెలియనటువంటి ఆదిరెడ్డి శ్రీనివాస్ సారు ఎలాగైతే మరి దీని గురించి మాట్లాడారో, అన్నీ తెలిసిన ర్యాపిడో యాజమాన్యం, మేనేజ్మెంట్ మరి ఎందుకు స్పందించట్లేదో మరి మీడియా తరపున వారిని ప్రశ్నిస్తున్నాం.
నేను ఐదు సంవత్సరాలు బట్టి ర్యాపిడోలో ఫుల్ టైం చేస్తున్నాను. ఆల్మోస్ట్ నేను ఫస్ట్ నుంచి ఇదే ఉన్నాను. ఇలాగే ప్రజెంట్ స్టిల్ కూడా ఇదే ఫుల్ టైం చేస్తున్నాను. స్టార్టింగ్లో డైలీ వచ్చి ఐదు వందలు మూడు వందల రూపాయలు ఇన్సెంటివ్స్ ఇచ్చేవారు. అంటే వాళ్ళు క్లిక్ అయ్యేదాకా ఒక రేంజ్ మెయింటైన్ చేశారు. ప్రజెంట్ ఇప్పుడు సిక్స్ మంత్స్ తర్వాత మొత్తం అన్ని తీశారు. అప్పుడు కూడా రేట్ కార్డు అలాగే చూసినా ఎనిమిది తొమ్మిది రూపాయలు అయితే బాగుండేది. ఇన్సెంటివ్స్ తీసినా కూడా అలా గట్టిన అయ్యేది. సో అలా ఉంది కాబట్టి నేను ఇన్నాళ్ళు వచ్చాను. ప్రజెంట్ ఏంటంటే ఆ తొమ్మిది రూపాయలు అలా ఉండేది, ఇప్పుడు ఆరు రూపాయలు చేశారు. సో ఏంటంటే ఇప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నాము. పెట్రోల్ రేట్ అప్పుడు స్టార్టింగ్లో మేము జాయిన్ అయినప్పుడు రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో ఫస్ట్ లాంచ్ అయిందండి ర్యాపిడో రాజమండ్రిలో. నేను ఫిబ్రవరి పద్దెనిమిది నేను జాయిన్ అయ్యా. అప్పటికి ఎవరు రైడర్స్ లేరు. సో ఇప్పుడు రైడర్స్ చాలామంది ఎక్కువ పెరిగారు. సో ఏంటంటే వాళ్ళకి ఏంటంటే బాగా ఇంకా రైడర్స్ ఎక్కువ పెరగడంతో వాళ్ళకి ఇంకా మేము ఇంకా వాళ్ళకి ఇదయ్యింది. సో ఏంటంటే ఇంకా వాళ్ళకి ఆల్టర్నేట్ కూడా ఇంకొక బైక్ ట్యాక్సీ లేకపోవడంతో వాళ్ళు చాలా ఇదిగా ఉన్నారు. మా డిమాండ్స్ ఏమీ చేయట్లేదు.
మీకు కంపెనీ ఎటువంటి బెనిఫిట్ ఇవ్వాలనుకుంటున్నారు మీరు?
అదే ప్రజెంట్ అయితే ఇన్సెంటివ్స్ తీశారు. సో ఏంటంటే ముందు ఏంటంటే రేట్ కార్డు తగ్గించారు. అప్పుడు స్టార్టింగ్ రెండు వేల పంతొమ్మిది డెబ్బై రూపాయలు పెట్రోల్ ఉండేది, ఇప్పుడు నూట పది రూపాయలు అయింది. మరి అప్పుడు రేట్ కార్డు ఎందుకు తగ్గించారంటే ఇప్పుడు అర్థం కావట్లేదు. సో ఏంటంటే అదే రేట్ కార్డు మళ్ళీ మేము పెంచమన్నాం తప్ప మేమేమి ఇంకా ఏం అడగట్లేదు. ఇన్సెంటివ్స్ ఎలాగ ఇవ్వట్లేదు, అలాగే రేట్ కార్డు తగ్గిస్తే కూడా కష్టం కదండి, బైక్ మీద చాలా అవుతుంది.
రైడ్ పర్చేస్ చేయాలి.
అలాగే అలాగే ఇదివరకు స్టార్టింగ్లో రెండు కిలోమీటర్లు పికప్ వస్తే మాకు పది రూపాయలు ఇచ్చి యాడ్ చేసేవారు అకౌంట్లో. ఇప్పుడు ఏంటంటే నాలుగు కిలోమీటర్లు ఆడితే రెండు రూపాయలు ఇవ్వట్లేదు. అసలు అంత చీప్గా రైడర్స్ నుంచి చూడాల్సిన అవసరం వాళ్ళ కంపెనీకి ఎందుకు వచ్చింది అనేది నేను అడుగుతున్నాను కంపెనీని. సో అంటే ఇదివరకు లాగే రెండు కిలోమీటర్లు వచ్చినప్పుడు ఎంత ఇస్తున్నారో అదే ఇమ్మని నేను కోరుతున్నాను. అలాగే ఇప్పుడు ఇప్పుడు ఇంకా ఇంకా కస్టమర్ అదేంటి క్యాన్సిల్ చేసినా కూడా అది మా మీద ఎఫెక్ట్ చూపిస్తున్నారు. కస్టమర్కి కొంతమంది తెలియక వాళ్ళు రివర్స్లో లొకేషన్ పెడుతున్నారు. మేము లొకేషన్కి వెళ్ళిన తర్వాత కస్టమర్ ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా కూడా అది మా మీద ఎఫెక్ట్ చూపిస్తున్నారు. ఇలా రేటింగ్ తగ్గించేసి మమ్మల్ని సస్పెండ్ చేసి ఇలా రైడర్స్ చాలామంది చిన్న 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 సిల్లీ రీజన్స్కి సస్పెండ్ చేసేసి ఇలాగా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు కంప్లీట్గా దీని మీద ఆధారపడే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అలా ఇబ్బంది పెట్టకూడదు కదా, అది నేను కోరుతున్నాను. సో ఇలాంటివన్నీ మానేసి రైడర్స్ మీద ఇలాంటి వేధింపులు, ఇలాంటి కండిషన్స్ అనేది అంటే ఉండకూడదని కోరుతున్నాను. సో ఇది ఏంటంటే మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే
పిఎఫ్ నిన్న ఈఎస్ఐ ఈఎస్ఐ కూడా అడిగారు.
నిన్న అలాగే మా నిన్న ఎమ్మెల్యే గారిని ఆదిరెడ్డి శ్రీనివాస్ గారిని కలవడానికి వెళ్ళినప్పుడు ఆ పిఎఫ్ ఈఎస్ఐ కూడా మాకు కల్పించమని మేము కోరుతున్నాం.
ఎమ్మెల్యే గారిని కలవడానికి వెళ్ళినప్పుడు.
ఎందుకంటే మాకు ఎటువంటి సెక్యూరిటీ లేదు. రోడ్డు మీద మాకు ఏం జరిగినా కూడా మాకు ఎటువంటి ఎవరు చూసేవాళ్ళు ఇది ఉండరు. సో ఏంటంటే దానికి మాకు ఏంటంటే భరోసా ఒకటి ఉండాలి ఫ్యూచర్లో అని చెప్పేసి మేము కోరుతున్నాము. వీళ్ళు ముందు అసలు రేటుగా డెవలప్ అవుతారు, ఇంకా అలాంటి ఏం చేస్తారని అని అందరూ మేము అనుకుంటున్నాము.
కంపెనీ నుంచి ఏమైనా మీకు ఇన్సూరెన్స్ అటువంటి
ఏదీ లేదు.
ఇన్సూరెన్స్ ఇవన్నీ ఏమీ లేవు, అవన్నీ కూడా మీకు కావాలని కోరుతున్నాము.
లేదండి, యాక్సిడెంట్ అయినా కూడా వాళ్ళు రెస్పాండ్ అవ్వలేదండి.
అసలు అవ్వటం లేదు.
యాక్సిడెంట్ అయిన ఫోటోలు కూడా ఉన్నాయి నా దగ్గర.
ఏది ఏం జరిగినా కూడా కస్టమర్ వైపే వాళ్ళు పాజిటివ్గా ఉంటున్నారు తప్ప అసలు రైడర్ అనేది చాలా వరస్ట్గా డీల్ చేస్తున్నారు. అసలు మా సమస్య పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు రాజమండ్రిలో. అంటే ఏ సిటీలోనే లేదు ఇలాగా, ఈ రాజమండ్రి ఒక్క సిటీలోనే ఎంత చాలా వరస్ట్గా డీల్ చేస్తున్నారు.
Excellent, excellent.
ఇక్కడ కంపెనీలు, ఇక్కడ లోకల్ ఉండే ఆఫీస్లో ఉన్న వాళ్ళు వాళ్ళు అసలు పట్టించుకోవట్లేదు. వాళ్ళు ఎందుకు ఉన్నారో తెలియదు. ఏదైనా క్యాన్సిల్ అయితే ఎందుకు క్యాన్సిల్ చేసామని అడగడం తప్ప దాంతో మించి వాళ్ళు అసలు ఏమీ కూడా రెస్పాన్సిబిలిటీ అయితే లేదు. వాళ్ళు ఇప్పుడు ఏంటంటే లోకల్గా ఏదో మాకు ఏదో మభ్యపెట్టడం చూస్తున్నారు తప్ప పర్మనెంట్ సొల్యూషన్ అయితే ఇవ్వడం లేదు. దీనికి పర్మనెంట్ సొల్యూషన్ కావాలని మేము కోరుతున్నాం మీ ద్వారా.
ఇప్పుడు ఎంతమంది.